వైసీపీ పార్టీ డ్రామాలు ఆడినా, కులం పేరు వాడినా, డబ్బు బలం చూపినా చేనేతలు తనను అక్కున చేర్చుకున్నారని, అలా చేనేతల రుణం తీర్చుకోలేనిదని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి అన్నారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా సోమప్ప విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కుర్ని కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన జాతీయ చేనేత దినోత్సవం శుభాకాంక్షలు తెలిపే కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాతో పాటు ఎమ్మెల్యే పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేనేతలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి పథకాలను అందించడం జరుగుతున్నదని, చేనేతలు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా తెలిపారు. హాజరైన చేనేతలను ఉద్దేశించి ఎమ్మెల్యే బీవీ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్రలో ఇచ్చిన మూడు హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చడం జరిగిందని అన్నారు. చేనేత యువకులకు ఉపాధి కల్పించేందుకు టెక్స్టైల్ పార్కును ప్రారంభం చేసి ముందుకు తీసుకెళ్లడం జరిగిందన్నారు. చేనేత మగ్గాలకు సబ్సిడీలో ఉచిత కరెంటును ఇవ్వడం జరుగుతుందన్నారు. చేనేతలు తయారు చేసిన వస్త్రాలను జీఎస్టీని ప్రభుత్వమే భరాయిస్తుందన్నారు. యాభై సంవత్సరాలు దాటిన చేనేతలకు నాలుగు వేల రూపాయలతో పింఛన్ జరుగుతుందన్నారు. ముద్రా లోన్ల ద్వారా చేనేతలకు లబ్ధి చేకూరుతుందని తెలిపారు. అలాగే చేనేత భరోసా కింద ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు వేల రూపాయలు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైందన్నారు. కూటమి ప్రభుత్వంలో చేనేతలకు పూర్వ వైభవం తీసుకొస్తామని తెలిపారు. ఎమ్మిగనూరులో తయారైన బట్టలకు ఎమ్మిగనూరు బ్రాండ్ వచ్చేలా చేస్తామన్నారు. వీవర్స్ శాల ఏర్పాటు చేసేందుకు ఎనభై సెంట్ల భూమిలో ఎంపీ నిధులతో కోటి ఇరవై లక్షల రూపాయలతో షెడ్డు ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్, చేనేత హ్యాండ్లూమ్ ఏడీ నాగరాజరావు, మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, చేనేత సంఘాల నాయకులు, మాస్టర్ వీవర్స్, చేనేత కళాకారులు పాల్గొన్నారు.
టెండర్స్ ప్రక్రియను ఆల్రెడీ దాటిపోయి టెండర్స్ టెండర్ దశలో ఉన్నాయి. సో వాటిని కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేసిన తర్వాత మీకు అందరికీ అక్కడ అలాట్మెంట్ చేసి ఒక పెద్ద పార్కుని అక్కడ ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్తున్నాం. సో దీంట్లో భాగంగానే ఇదే కాకుండా మీకు కొంచెం దూరంగా ఉంటున్న ఉద్దేశంతో టిడ్కో హౌసెస్ దగ్గర ఒక వన్ ఎకర్ దాదాపు ఒక ఎయిటీ ఎయిట్ సెంట్స్ ఆ ల్యాండ్ని వీవర్శాలగా మార్చడానికి ఆల్రెడీ గవర్నమెంట్ ప్రపోజల్ పంపించాం. ఒక చిన్న ఎన్ఓసి కోసం మున్సిపల్ కార్పొరేషన్ వచ్చింది. అది కూడా పంపించిన తర్వాత అక్కడ కూడా మీకు అందరికీ కూడా అక్కడ మగ్గాలు పెట్టుకొని మీరు వర్క్ చేసుకొని చిన్న స్టాల్ లాగా మళ్ళీ మీకు ఇంటికి దగ్గరికి వెళ్ళిపోవచ్చు, అక్కడే లాక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. సో అటువంటి కూడా అటువంటి కూడా వీవర్శాల కోసం కూడా ప్రయత్నాలు ఏర్పాటు చేస్తున్నాం. సో దీంతో పాటు ఇప్పుడే మీకు అందరికీ ఏడీ గారు చాలా ఎలాబరేట్గా చెప్పడం జరిగింది. సో దాదాపు జిల్లాలో ఉన్నటువంటి రెండు వేల నాలుగు వందల యాభై ఏడు మంది కుటుంబాలకు వీళ్ళందరికీ కూడా ఉచితంగా రెండు వందల యూనిట్ల దాకా ఫ్రీ కరెంట్ ఇవ్వడానికి ఆల్రెడీ అగ్రి అయ్యింది. అది కూడా మీకు ముందుకు వస్తుంది. అలాగే మరమగ్గాలు ఒక కుటుంబానికి ఫైవ్ హండ్రెడ్ దాకా ఫ్రీగా పవరిస్తున్నాం. వీటితో పాటు చేనేత పెన్షన్ కూడా ప్రతి నెల మనకి one point four four crores అమౌంట్తో ఈ పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో పాటు ముద్రా పథకం, సో మిగతా గవర్నమెంట్ స్కీమ్స్ కావచ్చు, ఏ స్కీమ్లో అయినా మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఎల్డిఎం గారు ఉన్నారు, బ్యాంకర్స్తో నేను ఎవ్రీ మంత్ మీటింగ్ చేస్తూ ఉంటాను. సో దీనిలో ఇష్యూస్ ఏదైనా ఉంటే డెఫినెట్గా ఎల్డిఎం గారితో మాట్లాడి బ్యాంకర్ నుంచి లోన్స్ కావచ్చు, మిగతా ఏదైనా స్కీమ్లో సబ్సిడీ కావచ్చు, ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతిసారి లింక్ చేసుకోవడం జరుగుతుంది. దాన్ని అందరూ కూడా చక్కగా ఉపయోగించుకుంటే డెఫినెట్గా ఒక డెవలప్మెంట్ ఉంటుంది. సో దీంతో పాటు సిడిపి పథకం కింద డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు ఆరు లక్షల మరమగ్గాలు మనము పంపిణీ చేయడం జరిగింది ఈ సంవత్సర కాలంలో. అలాగే ముద్రా కింద కూడా నూట అరవై ఆరు మందికి యాభై వేలు చొప్పున ఎనభై మూడు లక్షల రూపాయలు ఆల్రెడీ ఈ ఇయర్లో ఇవ్వడం జరిగింది. సో దీంతో పాటు ఇప్పుడే చెప్పినట్టుగా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ కూడా మినహాయింపు వస్తే డెఫినెట్గా మనకి వ్యాపారానికి కొద్దిగా ఒక మంచి ముందుకు తీసుకెళ్ళడానికి ఒక బెనిఫిట్గా ఉంటుంది. సో అలాగే థ్రిఫ్ట్ ఫండ్ కింద నూట అరవై ఒక్క కుటుంబాలకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పద్దెనిమిది లక్షలు మంజూరు చేశారు, లబ్ధిదారులందరూ కూడా ఇవ్వడం జరిగింది. సో దీంతో పాటు ఎన్ఎస్డిసి యూత్ వీటి ఇవి కూడా వీటిలో ఇది కూడా ఒక కార్యక్రమం ఉంది. వీటిలో నూరు కొనుగోలు పైన ఫిఫ్టీన్ పర్సెంట్ రాయితీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కొంతమంది తెలియకపోవచ్చు, కొంతమంది ఇండి ఇండిపెండెంట్గా ఉన్నంత వరకు సార్ గ్రూపులుగా ఏర్పడినంత వరకు ఏమవుతుందంటే కొన్ని బెనిఫిట్స్ మనం మిస్ అవుతాం. దయచేసి మీలో మీరు మీరందరూ కూడా ఒక కుటుంబంగా ఉన్నారు, గ్రూపులు కానీ సంఘాలు కానీ మీరు ఫామ్ అయిన తర్వాత డెఫినెట్గా సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, మనకందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా దేశంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో, మా రాయలసీమ కర్నూలు జిల్లా మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో చేనేత కళాకారులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, పద్మశ్రీ మాచాని సోమప్ప గారి వారసులుగా దేశంలోనే చేనేత వర్గం నుంచి చెందినటువంటి ఎమ్మిగనూరుని చేనేత పురిగా చేసినటువంటి ప్రగతి ఖ్యాతి సాధించిన చేనేత కళాకారులకు మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారికి ఈ రోజు మేము పాలాభిషేకం చేస్తున్నాం. కారణం, చేనేతలకు గత ప్రభుత్వంలో పూర్తిగా విస్మరించి ఏమాత్రం సహాయం చేయకుండా వాళ్ళకు ఇల్లు కావచ్చు, ఇతరత్ర పథకాలు కావచ్చు, అన్ని తొలగించి కేవలము ఒక చేనేతకి ఏదో ఒక ఇరవై నాలుగు వేలు ఇస్తున్నామని చెప్పి సంవత్సరానికి మభ్యపెట్టిన రోజులు. ఈ రోజు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువగళ రథసారథి మా నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గ చేనేత కళాకారులందరం కూడా ఈ రోజు వారికి పాలాభిషేకం చేస్తున్నాం. దానికి నాలుగు కారణాలు. మొట్టమొదటి కారణం, మా ఎమ్మిగనూరులో యువగళ నేత ఏదైతే పాదయాత్ర చేసిన రోజున సంవత్సరం లోపు పదకొండు నెలల లోపలే టెక్స్టైల్ పార్క్ తెచ్చి ఆ టెక్స్టైల్ పార్క్ ద్వారా చేనేత కళాకారులకు ఉపాధి కల్పిస్తామని చెప్పిన మాట నిలబెట్టుకుని ఈ రోజు మా ఎమ్మిగనూరుకి దాదాపు డెబ్బై ఏడు ఎకరాలు టెక్స్టైల్ పార్కు, దాంట్లో చేనేతలకు ఇరవై ఐదు ఎకరాలు కేటాయించినందుకు వారికి ఈ రోజు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారికి పాలాభిషేకం చేస్తున్నాం. అంతేకాకుండా రాష్ట్రంలో ఈ రోజు చేనేతలకంతా శుభవార్త చెబుతూ ఏదైతే మగ్గాలు మరమగ్గాల మీద ఉన్న వాళ్ళకి కరెంటు సబ్సిడీ, అదే రకం ఉన్న వాళ్ళకి మగ్గం మీద ఉన్న ప్రతి చేనేత కళాకారులకు దాదాపు రెండు వందల నుంచి ఐదు వందల యూనిట్లు సబ్సిడీ ఇచ్చినందుకు మా చేనేత కళాకారుల తరఫున ఈరోజు పాలాభిషేకం చేస్తున్నాం. మూడవది, గత ప్రభుత్వంలో చేనేత మగ్గాల మీద వస్త్రాలు తయారు చేసేటువంటి చేనేత కళాకారులకు ఏ మాత్రం సహాయం చేయకుండా థ్రిఫ్ట్ ఫండ్ లాంటి ఆ ఫండ్ని దూరంగా పెట్టి వాళ్ళ కడుపు కొట్టిన ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా ఈసారి థ్రిఫ్ట్ ఫండ్ కూడా కేటాయించినందుకు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మా లోకేష్ బాబు గారికి ఈరోజు పాలాభిషేకం చేస్తున్నాం. అదే కాకుండా ఏదైతే చేనేతకు భరోసా కల్పించాలని ఇరవై ఐదు వేల రూపాయలు చేనేతలకు ఇస్తామని చెప్పి చెప్పినటువంటి ఈ యొక్క దాని కార్యక్రమానికి ఈ రోజు మా చేనేత కళాకారులు ఎమ్మిగనూరు నియోజకవర్గం వారికి పాలాభిషేకం చేస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఎమ్మిగనూరులో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పట్టాలు, ఆ పట్టాలలో గతంలో నేను ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే టిడ్కో ఇల్లు కట్టించారో ఆ ఇళ్ళని చేనేత కళాకారులకు ఇవ్వాలని చెప్పి సంకల్పించి ఆ ఒక పట్టా ఉంటే పట్టా, లేకపోతే ఇల్లు ఇస్తామని చెప్పి ముందుకు పోయిన తరుణంలో కక్ష కట్టి గత ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా ఇవ్వకుండా ఆ ఇళ్లలో కరోనా పేషెంట్లు పెట్టి దారుణం చేశారు. దానికి ఈరోజు కరోనా పేషెంట్లు పెట్టి విధ్వంసం చేసిన గత ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా చేనేత కళాకారులకు అతి త్వరలో స్థలం ఉంటే స్థలం, స్థలం లేకపోతే ఆ టిడ్కో ఇళ్లను ఇచ్చి మగ్గం పెట్టుకోవడానికి ఆ ఇంట్లో స్థలం ఉండదు కాబట్టి ప్రత్యేకంగా ఒక ఎకరా దగ్గర దగ్గర ఒక ఎకరా టిడ్కోలో వీవర్శాలను కట్టించి ఆ వీవర్శాలలో మగ్గాలు పెట్టుకుని చేసే కార్యక్రమానికి నాంది పలుకుతున్నాం. కళాకారులు ఎవరైతే ఉన్నారో వారు వస్త్రాలు తయారు చేస్తే జిఎస్టి కట్టాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉండేది. ఈ రోజు మన ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మరొక్కసారి కూటమి ప్రభుత్వానికి, మా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ పాలాభిషేకం చేస్తున్నామంటే ఆ జిఎస్టిని ప్రభుత్వమే భరిస్తాం, మేమే భరిస్తాం, మీరు కట్టాల్సిన అవసరం లేదని చెప్పిన తరుణంలో ఈ రోజు చేనేతలందరూ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వైపే ఉండి ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా పాలాభిషేకం చేసి వారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నా తెలియజేస్తూ.
జాతీయ చేనేత కళాకారుల దినోత్సవం ఈ రోజు ఏదైతే ఉందో కుర్ని కళ్యాణ మండపంలో వైభవోపేతంగా జరుపుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మా కలెక్టర్ గారు అదేవిధంగా కొద్ది క్షణాలు ఇక్కడికి వస్తారు. వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మళ్ళీ మిగతా విషయాల లోపల నేను సభలో మాట్లాడతాను. ఇక్కడ పాత్రికేయ మిత్రులకు ఒకటే తెలియజేస్తున్నాం, ఏదైతే జాతీయ చేనేత చేనేత దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క చేనేత కళాకారులకు మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వారి తరఫున, నారా లోకేష్ బాబు గారి తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, డిప్యూటీ సీఎం, కూటమి ప్రభుత్వం తరఫున నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క పాలాభిషేకం చేసిన కారణాలు వివరంగా చెప్పడం జరిగింది. ఏదైతే గత ప్రభుత్వం విషం చెందిందో ఆ విషయాన్ని శుభ్రపరుస్తూ మంచి చేసినటువంటి ఈ ప్రభుత్వానికి చేనేత కళాకారులందరూ పాలాభిషేకం చేసి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలియజేస్తున్నాం.